సంభోగానికి మీ భాగస్వామి సహకరించడం లేదా? ఇవే కారణాలు. నోటి దుర్వాసన. సంభోగంలో ముద్దు ముచ్చట సహజం. అప్పుడే ఆ కార్యాన్ని మరింత ఆస్వాదిస్తారు. అయితే ఆ సమయంలో భాగస్వామి నోటి దుర్వాసన వస్తే భాగస్వామి ఇబ్బంది పడతారు. అది మహిళ అయినా పురుషుడు అయినా నోటి దుర్వాసన రాకుండా చూసుకోవాలి. మౌత్ ఫ్రెషనర్స్ వంటి వాడితే మేలు. జననేంద్రియాల శుభ్రత. సంభోగ సమయంలో వ్యక్తిగత శుభ్రత చాలా ముఖ్యం. ముఖ్యంగా జననేంద్రియాలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. కొందరు పైకి నీట్గా కనిపించినా జననేంద్రియాల విషయంలో మాత్రం అశ్రద్ధగా ఉంటారు. అక్కడ పరిశుభ్రత పాటించకపోతే భాగస్వామి సహకరించకపోవచ్చు. మానసిక ఒత్తిడి. ఈ రోజుల్లో ఉరుకులు పరుగుల జీవితంలో చాలా మంది మానసిక ఒత్తిడితో బాధపడుతున్నారు. కానీ ఆ సమయంలో మానసిక ఒత్తిడి అస్సలు ఉండకూడదు. ఎలాంటి టెన్షన్లు ఉన్నా అవి బెడ్రూమ్ బయటే వదిలేయాలి. బాడీ ఇక్కడ, మైండ్ ఇంకెక్కడో అన్నట్లుగా ఉంటే ఆ కార్యాన్ని ఆస్వాదించలేరు. బలవంతపు సంభోగం. సంభోగానికి మీరొక్కరే సిద్ధమైతే సరిపోదు. మీ భాగస్వామి కూడా అందుకు రెడీగా ఉందా లేదా అన్నది తప్పకుండా తెలుసుకోవాలి. మూడ్ బాలేనప్పుడు బలవంతం చేస్తే అందుకు భాగస్వామి సహకరించదు, మీరు ఆస్వాదించలేరు. అందుకే బలవంతం చేయకుండా మీ భాగస్వామి అన్ని విధాలా సంసిద్ధంగా ఉన్నప్పుడే ఆ పనిలో మునిగి తేలాలి. స్త్రీల సమస్యలు. స్త్రీలలో అనేక రకాల సమస్యలు ఉంటాయి. వాటిని చాలా మంది బయటకు చెప్పుకోరు. అలాంటి సమయాల్లో ఆ పనిలో పాల్గొనేందుకు మహిళలు ఇష్టపడరు. అందువల్ల పీరియడ్స్, ఇతరత్రా సమస్యలు ఉన్నప్పుడు ఆ పని కోసం వారిని ఇబ్బంది పెట్టకూడదు. సంభోగం విషయంలో మీ భాగస్వామి సహకరించకపోవడానికి ఇవే కారణాలు కావచ్చు. ఈ విషయాలను అర్థం చేసుకుని అందుకు అనుగుణంగా వారితో నడుకోవాలి. మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకోవాలి.